Nellore జిల్లా గొలగమూడిలోని గిరిజన సంక్షేమ ఆశ్రమ పాఠశాల గొలగమూడి నందు గిరిజన యానాది విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపకులు పులి చెంచయ్య, ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్, యోజన అధ్యక్షులు యాకసిరి లోక్సాయి ఆధ్వర్యంలో 10వ తరగతి విద్యార్థులకు ప్రిన్సిపల్ బి లక్ష్మీ కామేశ్వరి సమక్షంలో ఎగ్జామ్ ప్యాడ్లు, పెన్సిల్, పెన్ను, రబ్బరు, స్కేలు వంటి ఎగ్జామినేషన్ కిట్టు 63 మందికి ఇవ్వడం జరిగింది. అనంతరం 10వ తరగతి విద్యార్థులను ఉద్దేశించి పులి చెంచయ్య మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు గత సంవత్సరం ఈ పాఠశాల నుంచి 100% ఫలితాలను సాధించారని, ఈసారి కూడా విద్యార్థులందరూ 100% ఫలితాలతో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారని తెలిపారు. అనంతరం వారిలో మానసిక ధైర్యాన్ని, పరీక్షలకు ఎలా సన్నద్ధమవ్వాలో వంటి విషయాలను విద్యార్థులకు తెలియజేశారు. దయాకర్ మాట్లాడుతూ విద్యార్థులు అందరూ కూడా క్రమశిక్షణతో చదివి తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తీసుకురావాలని కోరారు. లోక్సాయి మాట్లాడుతూ విద్యార్థులు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా చదువుల్లో వెనుకడుగు వేయరాదని, చదువులకు సంబంధించి మీకు ఏ సమస్య వచ్చినా గిరిజన విద్యా చైతన్య వేదిక అండగా ఉంటుందని తెలియజేశారు. అనంతరం ఆశ్రమ పాఠశాల ఉపాధ్యాయులచే నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరించడం జరిగింది. అవకాశం కల్పించిన ఐటీడీఏ పీఓకి, కళాశాల ప్రిన్సిపల్కి పులి చెంచయ్య ధన్యవాదాలు తెలియజేశారు.
ఇంటర్వ్యూలో పోయింది. అది 2 టైమ్స్ రాసింది ఇప్పటికి. చిన్న వయసులోనే, మా పాప వయసు 25, చిన్న వయసులోనే ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం అన్నీ అయిపోయాయి. మీకు సార్ చెప్పారు కదా, బాగా చదవాలి బాగా చదవాలని. ఎందుకు చెప్పారంటే ఆడవాళ్ళే కుటుంబాన్ని బాగా పైకి తీసుకురాగలరు. మేడం ఉన్నారు, మేడం కూడా ఎంతో కష్టపడుతున్నారు. మీరు చూస్తున్నారు, రోజు చూస్తుంటారు కదా, ఎంతో కష్టపడుతుంటారు మన కోసం. తర్వాత మన కులంలో మనకి బాగా మన కుటుంబాలు బాగుపడాలంటే ముందు స్త్రీ చదవాలి. ఆడపిల్లలు కానీ బాగా చదవగలిగితే ఆ కుటుంబం గ్యారంటీగా డెవలప్ అయ్యింది. నా గురించి మా సార్ నా మాట విన్నారు. 10-11 సంవత్సరాలు మానేసి డ్రాప్అవుట్గా ఉన్నారు. తర్వాత నాకు మ్యారేజ్ అయ్యేసరికి నేను పీజీ వచ్చి ఎస్వి యూనివర్సిటీలో చదివాను. బీఈడి వచ్చి ఐఏ.
నా పేరు పులిచెంచయ్య, గిరిజన విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులుగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు గిరిజన ఆశ్రమ పాఠశాల గొలగమూడిలో ఆశ్రమ పాఠశాలకు రావడం జరిగింది. ఈ ఆశ్రమ పాఠశాల ఉన్న 10వ తరగతి విద్యార్థులకు ముందుగా మేము చెప్పిన దాని ప్రకారం జిల్లా మొత్తం కూడా ఈసారి 10వ తరగతి విద్యార్థులకు exam pad, pencil, pen, eraser, scale, మన హాల్ టికెట్ పౌచ్ లాంటి ఎడ్యుకేషన్ కిట్లు ఇవ్వాలనుకున్నాం. అయితే ఇదే లాస్ట్ ఇయర్ సంవత్సరం ఆల్ ఇన్ వన్ ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం all in one 10th class book ప్రభుత్వం వారిస్తున్నందువలన మా బిడ్డల్ని కలుసుకొని ఆ విద్యార్థులకి మనోధైర్యాన్ని కల్పిస్తూ మా వైపు నుంచి ఎగ్జామ్ ప్యాడ్లు ఇచ్చేసి ఆ పరీక్షల ద్వారా వాళ్ళందరూ కూడా విజయం చేకూరాలని చెప్పని ఒక సదుద్దేశంతో వాళ్ళందరూ కూడా పాస్ అవ్వాలని మంచి హృదయంతో ఈరోజు ఇక్కడికి రావడం, మొదటి రోజుగా గొలగమూడి ఆశ్రమ పాఠశాలకు రావడం జరిగింది. రేపటి నుంచి కావలి, కొడవలూరు, రాపూరు, గూడూరు లాంటి జిల్లా మొత్తం కూడా పర్యటించి ఎగ్జామ్ ప్యాడ్లు, ఎడ్యుకేషన్ కిట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రధాన ఉద్దేశం ఏంటంటే, పరీక్షలకి ఈ ముందు సమయంలో మన గిరిజన యానాది విద్యార్థులకు పరీక్షలకు ఉన్నటువంటి భయాన్ని తొలగించి, ఇదిగో చదువుకున్న వాళ్ళుగా మేమందరం ఉన్నాము, మీకు ఏం భయం లేదు, చదువుకుంటే మాలాగా ఉంటారు, చదువుకుంటే ఉన్నత స్థానానికి ఎదుగుతారు, చదువుకుంటే ఎంతో గౌరవప్రదమైనటువంటి జీవితం లభిస్తుందని చెప్పని వాళ్ళకి మమ్మల్నే ఉదాహరణగా చూపించి వాళ్ళల్లో మానసిక ధైర్యాన్ని పెంచడమే ఈ కార్యక్రమ ఉద్దేశం, ప్రధాన ఉద్దేశం. దాంట్లో భాగంగా వాళ్ళని ఆశీర్వదిస్తూ ఎగ్జామ్ ప్యాడ్లు, ఎడ్యుకేషన్ కిట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ కార్యక్రమానికి చాలామంది దాతలు స్పందించారు. చెన్నై పొట్లూరు వెంకటేశ్వర గారు, అలాగే అర్బన్ ఎంఆర్ఓ గారు సుబ్బరాజు గారు, అలాగే nellore విజయ గారు, ఇంకా మన రిటైర్డ్ డిఎస్పి రాధాకృష్ణ గారు, చాలామంది మన పి వెంకట సుబ్బయ్య గారు, సూళ్లూరుపేట కానిస్టేబుల్, చాలామంది స్పందించారు. అలాగే ఈరోజు ఈ గొలగమూడి పాఠశాల విద్యార్థులందరికీ స్వీట్స్ ఇమ్మని, బిస్కెట్లు ఇమ్మని చెప్పని బిస్కెట్లు తన వంతుగా అందరికీ పంచమని చెప్పి మంచి హృదయంతో ఇచ్చినటువంటి గౌరవ సుబ్బరాజు గారికి మరోసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, నన్ను వెన్నంటి ముందుకు నడిపిస్తున్నటువంటి ప్రతి ఒక్క దాతకి ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే నా వెన్నంటి ఈ కార్యక్రమంలో విజయవంతం అవడానికి ప్రధాన పాత్ర పోషిస్తున్నటువంటి కొమరగిరి మన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొమరగిరి దయాకర్ గారికి, అలాగే యువజన విభాగ అధ్యక్షులు యాక్సిర్ లోక్సాయి గారికి మరీ మరీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు యాక్సీరు లోక్సాయి. నేను రాష్ట్ర గిరిజన విద్యా చైతన్య వేదిక యువజన అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు nellore జిల్లాలోని గొలగమూడిలో ఆశ్రమ పాఠశాలకి పిల్లల వద్దకు మేము రావడం జరిగింది. రావడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాబోయే 10వ తరగతి పబ్లిక్ పరీక్షలకు పిల్లలు భయపడకూడదు అని, గతంలో ఏ విధంగా అయితే వాళ్ళకి చదువు పరంగా మనం ఎంత సపోర్ట్ చేయాలో అంత సపోర్ట్ చేయగలమని మా జిల్లా రాష్ట్ర అధ్యక్షులైనటువంటి పులిచెంచయ్య గారు ఏ విధంగా అయితే ఆలోచిస్తారో ఆ ఆలోచనని మళ్ళీ ఈరోజు అమలు చేయడం జరిగింది. అది ఏ విధంగా అంటే గతంలో బుక్స్ ఇచ్చాం, ఈసారి బుక్స్ గవర్నమెంట్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు కాబట్టి ట్రైబల్ వెల్ఫేర్ వాళ్ళు, అది కాకుండా మనం అదనంగా ఇంకేదన్నా ఇవ్వాలనే ఆలోచనతో ఈరోజు ఎగ్జామ్కి సంబంధించిన సామాగ్రిలు అందించడం జరిగింది. అదేవిధంగా సామాగ్రిలో అందించడమే కాకుండా వాళ్ళ మనోధైర్యాన్ని నింపాలనే ఒక ఉద్దేశంతో మనం ఎలా చదవాలి, ఏ విధంగా చదవాలి అని చెప్పడం జరిగింది. ఆ చదువు కూడా భావితరాలకు కూడా ఉపయోగపడే విధంగా చదవండి అని చెప్పేసి ఆదర్శంగా మిమ్మల్ని 10 మంది పిల్లలు తీసుకోవాలని ఈరోజు nellore జిల్లాలోని ఆశ్రమ పాఠశాలలో మొదలు పెట్టడం జరిగింది. ఇది రాబోయే వారం 10 రోజుల్లో జిల్లా వ్యాప్తంగా ప్రతి ట్రైబల్ వెల్ఫేర్ హాస్టల్స్కి, స్కూళ్ళకి తిరిగి దీన్ని విస్తృతంగా తీసుకెళ్తారని మా అధ్యక్షులు గారు మేము ఎప్పుడూ కోరుకుంటాం. అదేవిధంగా ఈసారి కూడా దీన్ని విజయవంతం చేస్తామని, రాబోయే రోజుల్లో ప్రతి ట్రైబల్ వెల్ఫేర్లో 100% పాస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Very good.
అందరికీ నమస్కారం. ఈరోజు గొలగమూడి ఆశ్రమ పాఠశాలకి రావడం జరిగింది. ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన గిరిజన విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపకులు శ్రీ పులి చంద్రశేఖర్ గారు ఆధ్వర్యంలో వారికి సార్ చెప్పినట్టు ప్యాడ్లు అయితేనేమి, పెన్సిల్, రబ్బరు, అలాజరు, అలాగే వాళ్ళకి కూడా స్వీట్ ఇవ్వడం జరిగింది. ఈ 10వ తరగతి ఎగ్జామ్ రాసి ప్రతి ఒక్కరు కూడా 100% పాస్ అవ్వాలని వాళ్ళకి ధైర్యం చెప్పి వాళ్ళని ఆశీర్వదించడానికి ఈ యొక్క కార్యక్రమంలో సారు పిలిచిన ఎమ్మటే రావడం జరిగింది. పోయినసారి కూడా వాళ్ళకి ఆల్ ఇన్ వన్ గైడ్స్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా డైరెక్టర్ గారితో మాట్లాడితే రాష్ట్రం అంతా కూడా మేము ఇస్తున్నామని తెలియజేసిన తర్వాత ఎలా చేయాలి, నా జాతి బిడ్డలకి ఏం చేస్తే వాళ్ళకి బాగుంటుందనే ఒక ఆలోచనతోటి సారు ముందుకు రావడం, ఈ యొక్క గొప్ప గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. కాబట్టి నా తరపున, నా జాతి తరపున మా సార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.